ఒకే రోజు ఇద్దరికి అనేటప్పటికి ఒక్కదానికి కొంచెం అయితే హడావిడి అయిపోయిందండి. అందుకనే ఇక్కడ ఒడిబియ్యం పోసుకొని అక్కడికి వెళ్ళేటప్పటికి ఒడిబియ్యం ఇంట్లోనే కట్టుకొని వెళ్ళినా కూడా టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారు. సాయంత్రం రమ్మన్నారని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, మంచిదే అయిందిలేండి. సాయంత్రం పిల్లలతో సహా తీసుకొని వెళ్ళాను. ఇక పిల్లలు అందరము కలిసి వెళ్ళి గుళ్ళో ఒడిబియ్యం వేయడానికి వెళ్ళాము. వెళ్ళాం కానీ అక్కడ మా చేత్తో ఫస్ట్ టెంపుల్లో పోయించిన
ఒడిబియ్యాన్ని అయితే మా చేత అసలు తగిలించలేదండి.
పైగా ఇది గవర్నమెంట్ గుడి, ఇక్కడ కట్టడి కూడా కట్టాలి అన్నారు. సరేలే పోతే అమ్మవారికే పోతుంది కదా అని చెప్పి కట్టడి కూడా 650 రూపాయలు వాళ్ళు చెప్పిన ఫోన్పే నెంబర్కే వేశాను. అయినా కూడా కనీసం అంటే మా చేత్తో ఒడిబియ్యాన్ని అయితే తగలనివ్వలేదు. ఆయనే అన్ని పెట్టేశాడు. ఏమని అడిగితే మీ ఇంట్లో నుంచే వచ్చింది కదా ఒడిబియ్యము అని అన్నారు. ఇక నేను క్వశ్చన్ చేశాను కాబట్టి ఈ విధంగా విగ్రహాలను అయితే తీసుకొని వచ్చి కుంకుమార్చన ఒకటి చేయించారు. చూసారా, అక్కడ అమ్మవారి దగ్గర పెట్టారు చూడండి, చీర ఒక్కటి అక్కడ పెట్టేసి మేము ఈ కుంకుమార్చన చేసేంత లోపల ఆ ఒడిబియ్యాన్ని ఆల్రెడీ తీసుకొని బయటికి కూడా వెళ్ళిపోయారు. అసలు నాకెందుకో పోసానే గానీ మనస్ఫూర్తిగా నా చేత్తో పోసినట్టుగా అనిపించలేదు. అయినా సరే వాళ్ళు చెప్పిన రూల్స్ మనం పాటించాలి కాబట్టి అక్కడ మనస్ఫూర్తిగా అమ్మవారికి అయితే దండం పెట్టుకొని బయటికి వస్తూ ఉన్నాను. అమ్మవారి పక్కనే శివాలయం కూడా ఉంది. అక్కడైతే ఎవరూ లేరని చెప్పి దూరం నుంచి దండం పెట్టుకొని పక్కకు వచ్చేస్తూ ఉన్నాను. ఇంతలో శివాలయం బయట ఒక ఆయన కూర్చొని, ఏమ్మా రండి స్వామికి దండం పెట్టుకుందరు గాని అని లోపలికి పిలిచి గర్భగుడిలోకి వెళ్లి అక్షింతలు తగిలి దండం పెట్టుకొని వచ్చాము. అసలు ఎంత సంతోషం వేసిందో.